అరుణాచల ప్రవేశము అంత తేలికైన విషయం కాదు అరుణాచలంలోకి వెళ్ళాడు అంటే వాడికి ఏదో అధికారం ఉంది పరమేశ్వర అనుగ్రహాన్ని స్తోత్రం ఒక్కటే ఒకెత్తు దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఉండదు ఏదైనా ఇచ్చేస్తాడు ఆయన అంతటి పరబ్రహ్మం ఇవ్వలేదండి ఇంకా లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడం కరతలామలకము చేతిలో ఉసిరికై మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్ఠా వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిచిన్ముద్ర ఆనందూపం స్వాత్మాం ముదితమదం దక్షిణామూర్తిమీడే వటవిటపి సమీపే భూమిభాగే భాగే నిషణ్ణం

वृद्धाः शिष्या गुरुर्युवा गुरोस्तु मौनं व्याख्यानं शिष्यास्तु छिन्नसंशयाः निधये सर्वविद्यानां भिषजे भवरोगिणां गुरवे सर्वलोकानां दक्षिणामूर्तये नमः ॐ नमः प्रणवार्धाय शुद्धज्ञानैकमूर्तये निर्मलाय प्रशान्ताय दक्षिणामूर्तये नमः సదాశివసరంభా శంకరాచార్యమ్యమాం అస్మదాచార్యపర్య వందే గురుపరంపరా విష్ందర్పణ దృశ్యమానగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహివోద్భూతిద్రయాక్షాత్కరు ప్రబోధసమయే స్వాత్మానమేవా ద్వయం తస్మై శ్రీగరుమూర్త నవ ఇదం శ్రీదక్షిణామూర్త బీజస్యాంతరివాజదిదం ప్రాకల్పం పునః మాయాకల్పితేశ్ర్య చిత్రీకృతం మాయవీవ విజృంభయోగీవయ స్వేచ్ఛయా తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా స్ఫురణం సదాత్మకమసత్కల్పార్థకం భాసతే साक्षात्तत्त्वमसीति वेदमचसा यो बोधयत्याश्रितान् यस्साक्षात्कुरुते यस्साक्षात्करणात् भवेन्न पुनरावृत्तिर्भवाम्भोनिधौ తస్మై శ్రీగూర్త శ్రీదక్షిణా నానా మహాదీప ప్రభాస్వరం జ్ఞానం యొ్యక్షురాది కరణద్వారా बहिः स्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तं जगत् तस्मै श्रीगुरुमूर्तये न इदं श्रीदक्षिणामूर्तये देहम् प्राणमपीन्द्रियाण्यपि చలాం బుద్ధించ శూన్యం విదు స్త్రీ బాల అంధ జడ ఉపస్వహమితి భ్రాభృశంవాదిన మాయాశక్తి విలాసకల్పిత మహావ్యామోహం तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये अहुग्रस्तदिवाकरेन्दुसदृशो माया समाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो योऽभूत् सुषुक्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वा स्ववस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः स्फुरन्तम् सदा स्वात्मानम् प्रकटीकरोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया स्वस्वामिसम्बन्धतः शिष्याचार्यतया तथैव भेदतः స్వప్నే స్వప్ జాగ్రతివ యేషరుషో మాయాపరిభ్రామి తస్మై శ్రీగరుమూర్తమ శ్రీదక్షిణా భూరంభాంస్నలోం వరమహార్నాథోహి మాం సుపుమాన్ తిచరాచరాత్మకమిదం ఎూర్తం నకించే విమృశతరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్త ఇదం శ్రీదక్షిణామూర్త సర్వాత్మతి స్ఫుకృతమిదం యముష్మిస్తేనావణా తదర్థమన ఖ్యానా సకీర్తనా

చైశ్వర్యం అవ్యాహతం ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకి అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయం ఇస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం